Hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం ఎప్పటికప్పుడు మంచి ప్రాపర్టీ వీడియోలు తీసుకొచ్చేస్తుంటాను. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మొత్తం నాలుగు వందల పదిహేడు గజాల ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. East facing thirty three feet రోడ్డుకు ఉంటుంది. మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ మనకి ఏదైతే వెహికల్స్ వెళ్తున్నాయో అది హైవే మీద నుంచి జస్ట్ మన కంపెనీలకి వెళ్ళే సిక్స్టీ ఫీట్ రోడ్ అనమాట. అది అక్కడి నుంచి ఆ రోడ్డుకే మన వెంచర్ డైరెక్ట్ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న థర్టీ త్రీ ఫీట్ రోడ్ అనమాట. అయితే ఇప్పుడు మనకి ఏదైతే ఇక్కడ బిల్డింగ్స్ కనబడుతున్నాయో బ్యాక్ సైడ్, ఆ బిల్డింగ్స్ బ్యాక్ సైడే మనకు హైవే. ఇక్కడ నుంచి జస్ట్ బెంగళూరు హైవే ఒక రెండు వందల మీటర్లు ఉంటుంది అంతే. సో ఇక్కడ నుంచి మనకు మూడు కిలోమీటర్లు వెళ్తే పోలేపల్లి సెజ్ వస్తుంది. ఇక్కడ నుంచి ఒక నాలుగు కిలోమీటర్లు వెళ్తే మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వచ్చేస్తుంది. అట్లనే నలభై ఐదు నిమిషాల్లో మనం ఎయిర్పోర్ట్కి అయితే చేరుకోవచ్చు. అయితే మనకు ఈ ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకి ఇక్కడ మీకు ఫెన్సింగ్ వేసుకొని నీట్ గా ఉంది ప్లాట్ అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఆ మొత్తం ఈ ఫెన్సింగ్ వేసుకున్నవన్నీ మొత్తం కలిపి కూడా నాలుగు వందల పదిహేడు గజాలు. మొత్తం రెండు East ఫేసింగ్ ప్లాట్లు ఉన్నాయి ఇందులో. ఒకటేమో నాలుగు వందల ఏడు గజాలు ఉంది, ఒకటి నాలుగు వందల తొమ్మిది గజాలు ఉంది. మొత్తం నాలుగు వందల ఎనిమిది గజాలు, నాలుగు వందల తొమ్మిది గజాలు ఉంది. మొత్తం కలుపుకొని ఫోర్ సెవెంటీన్ స్క్వేర్ యార్డ్స్ వరకు ఉంటది. చాలా తక్కువ ప్రైస్ లో ఉంది, ఇల్లు కట్టుకోవచ్చు. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, బ్యాక్ సైడ్ కూడా ఇండ్లు అయినాయి. ఇక్కడ ఒక ఇల్లు అయింది, దీని బ్యాక్ సైడ్ కూడా ఒక మూడు ఇల్లు ఉన్నాయన్నమాట. సో ఆ బ్యాక్ సైడ్ కూడా డిటిసిపి లేఅవుట్ ఉంది. ఇది మంచి ఇన్వెస్ట్మెంట్ జోన్ అనమాట. హైవేకి దగ్గర ఉన్నందువల్ల రేటు కూడా చాలా తక్కువలో ఉంది. ఇల్లు కట్టుకోవచ్చు ఇమీడియట్ గా. మీకు పవర్ లైన్స్ కూడా ఆల్రెడీ కరెంట్ కూడా ఉంది. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇల్లు కట్టుకోవడానికి అనువైన ప్లాట్లు అనమాట. సో ఫుల్ డీటెయిల్స్ కావాలంటే వెంటనే నాకు కాల్ చేయండి. ఇది మంచి వర్తబుల్ ఇన్వెస్ట్మెంట్ అనమాట. Thank you friends.